హాయ్ అండి, ఇప్పుడు చూడండి బిర్యానీ చేయబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందు వచ్చేసి బాన్ని పెట్టుకుందాం, పొయ్యి వెలిగించుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? బిర్యానీ చేయబోతున్నానండి, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? బాన్ని కాగుతుందండి. ఓకేనా? మరి వచ్చేసి ఆయిల్ వేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఆయిల్ కాగిందండి. ఇప్పుడు వచ్చేసి చెక్క లవంగాలు వేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేస్తాం. ఆనియన్స్ బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ అయ్యాయండి. చూడండి అయ్యాయి. పుదీనా వేద్దామండి. వేసిన తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి మరి వచ్చేసి కొత్తిమీర, చెక్క లవంగ, యాలక బుడ్డలు వేసి మిక్సీ పట్టాలండి. కొత్తిమీర కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టులు కొత్తిమీర వేసి మిక్సీ పట్టాలండి. ఓకేనా? ఈ మసాలా వేద్దామండి దాంట్లోకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా కలుపుకుందామండి. వేసిన తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి వేసుకుందామండి. టమాటాలు వేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం వేగనిద్దామండి ఇది. చూడండి ఫ్రెండ్స్, వేగింది కదండి. బిర్యానీ మసాలా వేసుకుందామండి. ఇదో చూడండి, మరి వచ్చేసి నిమ్మరసం వేద్దామండి. పెరుగు, ధనియాల పౌడర్, పసుపు కొంచెం కలుపుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత వచ్చేసి కారం వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక స్పూన్ వేసాను, ఇంకా అర స్పూన్ వేద్దామండి. ఓకేనా? ఉప్పు అండి తగినంత వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కలుపుకుందాం. కొంచెం అయ్యాక దీంట్లో చికెన్ వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ వేయండి. ఇదివల్ల కలుపుదామండి. చూడండి, కొంచెం వాటర్ వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? అయ్యాక కొంచెం అయ్యాక చూద్దాం చూద్దామండి అయ్యిందేమో. కలుపుదాం ఒక్కసారి. కావాలండి ఇంకా కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పక్క వచ్చేసి చూడండి వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాక కొంచెం పుదీనా కొంచెం పుదీనా వాటర్ వేసుకొని పెట్టుకుందామండి. ఎసురు పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కొంచెం అవ్వాలండి చికెను. చూద్దామండి అయిందేమో. అయ్యిందండి. ఇది దించి పక్కన పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ వాటర్ ఎసురు వాటర్ పెట్టాము కదండి, ఇక్కడ పెట్టుకుందామండి మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా చూడండి, ఈ వాటర్లో వచ్చేసి కొంచెం పుదీనా, చెక్క, లవంగాలు వేసి కాగబెడుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? సేరు బిర్యానీ అండి ఇది, ఒక సేరు చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎసురు కాగుతుంది, చూద్దాము. ఇంకా కొంచెం కాగాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బిర్యానీ దాంట్లోది కొంచెం వచ్చేసి ఆయిల్ తీద్దామండి.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదో ఇలా వంచేద్దాం, ఆయిల్ తీద్దామండి. ఇది వచ్చేసి బిర్యానీ పైకి వేసేకే అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తీసి పెట్టుకోవాలండి. ఎసురు కాగాక బియ్యం దాంట్లో వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎసురు కాగిందండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం దాంట్లో రైసు. ఓకేనా? బియ్యం వేసుకుందామండి దాంట్లో వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? బియ్యం వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, వేసుకున్నాం కదా రైస్ వచ్చేసి దాంట్లో. ఇంకా ఉడికాక మనం అన్నం ఉడుకుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా కొంచెం కావాలి. చూడండి, ఇంకా కొంచెం కావాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కొంచెం అయ్యాక వంచేసుకుందామండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, వంచేసామండి. ఈ అన్నము ఒక దాంట్లో కొంచెం తీసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా తీసుకుందాము. చూడండి, ఇలా ఇలా తీసుకుందామండి. ఓకేనా? ఇలా తీసుకున్నాం కదండి. ఇదంతా వెడల్పు చేద్దాము. వెడల్పు చేసేసి దీంట్లోకి చికెన్ కుర్మా వేసేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా ఇలా వేద్దామండి. చూడండి, ఇలా చూడండి, ఇలా వేసుకోవాలండి అంతా. ఇలా వేసుకున్నాం కదండి. అన్నం వేయాలండి. చూడండి, ఇలా ఇలా వేసిన తర్వాత ఇంకా కొంచెం వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి, వేసాక ఇది పక్కన పెట్టుకుందాం. మరి ఎడల్పు చేద్దామండి. ఇలా మిగతా కుర్మా కూడా వేసేయాలండి. చూడండి, ఇలా ఇలా వేసుకుందామండి. చూడండి, ఇలా ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మరీ రైస్ ఉంటుంది కదా, అది కూడా వేసేద్దాం పైన. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలాగా వెడల్పు చేసేద్దామండి. ఇలా చేసి మనం ముందుగా దాంట్లో ఆయిల్ తీసి పెట్టుకున్నాం కదండి, ఈ ఆయిల్ వేసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా చూసారు కదండి, ఇది చూడండి. ఒక నిమ్మకాయలో వచ్చేసి నిమ్మకాయ పిండేసి దాంట్లో ఫుడ్ కలర్ వేసి వేద్దామండి, కొంచెము కలర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఇలా చూడండి, బిర్యానీ రెడీ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెంసేపు పది నిమిషాలు శాకానికి ఇడిచి పెడదామండి. ఓకేనా ఫ్రెండ్స్? అయ్యాక చూపిస్తాను మరి. చూడండి ఫ్రెండ్స్, శాకానికి పెట్టేశాను. దీని మీద బరువు పెడదామండి. చూడండి, దాంట్లో వంచిన వాటర్ ఉంటుంది కదండి, ఇది పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అది పది నిమిషాల తర్వాత బిర్యానీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బిర్యానీలోకి బాజీ చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? కుక్కర్ పెట్టేశానండి. చూడండి ఫ్రెండ్స్, బాజీ చేసుకునేకి వచ్చేసి గోంగూర బాజీ చేసుకునేకి ఆయిల్ వేసానండి కుక్కర్లో. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కిందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాజీకి అయితే అన్నీ వేసుకొని పెట్టుకున్నాము. చూడండి గోంగూర బాజీకి ఇప్పుడు వచ్చేసి మూత తగిలిద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్?
రెండు అయితే అవుతున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, బాజీ రెడీ అవుతుంది. ఓకేనా? ఒక్క విజిల్ వచ్చేస్తే అయిపోయినట్టేనండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ బిర్యానీ గోంగూర బాజీ రెడీ అయిపోయిందండి. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది బిర్యానీ చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.